హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండి అలాగే క్విక్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈ స్వీట్ని మనం తయారు చేసుకోవచ్చు. స్వీట్ అయితే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ప్రాసెస్ అంతా చూస్తే వెంటనే చేసుకు తింటారు, అంత బాగుంటుంది స్వీట్ అనేది. ఇప్పుడు ఈ టేస్టీ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని రెండు అరటిపళ్ళను వేసుకోవాలి. అరటిపళ్ళను ఫోర్క్తో ఇలా కొద్దిగా స్మాష్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా లేకుండా కొంచెం చిన్న ముక్కలున్నా పర్వాలేదు. ఇలా మొత్తం అరటి పళ్ళనన్నింటినీ ఇలా మెత్తని గుజ్జులా చేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు నేతిలో ఈ అరటిపండు గుజ్జుని వేయించుకోవాలి.
ఇక్కడ అరటి పళ్ళను డైరెక్ట్గా పాన్లో వేసి ఇలా స్మూత్గా అయ్యే వరకు మెదుపుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే సెపరేట్గా గిన్నెలో ఇలా ఫోర్క్తో మెదుపుకున్న తర్వాత పాన్లో నెయ్యి వేసుకుని కూడా ఈ అరటిపండు గుజ్జుని వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే ఇలా వేయించేసుకుంటున్నాను. అరటిపండు గుజ్జులో ఏ మాత్రం పచ్చి లేకుండా ఒకటి రెండు నిమిషాల పాటు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న అరటిపండు గుజ్జుని పక్కకు పెట్టుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. కలర్ కోసం మాత్రమే ఇక్కడైతే పసుపు వేస్తున్నాను. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూకని వేసుకుని ఇందులో పచ్చిదనం లేకుండా ఒకటి రెండు నిమిషాల పాటు ఉప్మా నూకని దోరగా వేయించుకోవాలి.
రవ్వ వేగడానికి కడాయిలో కొంచెం నెయ్యి ఉంది, సరిపోతుంది. మీకు నెయ్యి ఇక్కడ లేదు, డ్రైగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ లేదా అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఈ ఉప్మా నూకని ఒకటి రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇక్కడ ఉప్మా నూక ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి నేను ఎండు కొబ్బరి పొడి ఉంది నా దగ్గర, పొడి వేస్తున్నాను కాబట్టి ఉప్మా రవ్వని వేయించుకున్న తర్వాత వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని వేసినప్పుడే పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని నేతిలో వేయించుకుని తీసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను, వేయించక్కర్లేదు. ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా పంచదారను వేసుకోవాలి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని తగ్గించుకుని తీసుకోవచ్చు. అరటిపళ్ళు తీయగానే ఉంటాయి కాబట్టి కొంచెం పంచదారని తగ్గించుకున్నా పర్వాలేదు. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా పొడిగా అయ్యే వరకు వేయించుకున్నాం కదా, ఇందులోకి ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకుంటే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా చిక్కటి పాలను వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. పంచదార యాలకులు కలిపి పొడి చేసుకున్న పొడి అండి. ఇలా కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటూ ఉంటే ఇలా కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా పాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు ఈ స్వీట్ని ఉడికించుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పాన్ నుంచి ఇలా సెపరేట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక పళ్ళెంలోకి తీసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో వీటిని ఉండలుగా చుట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం చిన్న ఉండలు కూడా చుట్టుకోవచ్చు. నేనైతే ఈ సైజు ఉండలను అయితే చుట్టుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నిటిని చుట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఇలా నేతిలో వేయించుకుంటే వీటి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇలా కొంచెం నెయ్యితో చేసుకున్న ఈ స్వీట్ నెయ్యి ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో ఎక్కువగా నెయ్యి కూడా వేయలేదండి. మనం ఈ స్వీట్ని ఉడికించుకుంటున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాం, సరిపోతుంది. ఇలా డీప్ ఫ్రై చేయకుండా ఇలా కడాయిలో ఇలా ఫ్రై చేసుకున్న ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్పూన్తో ఇలా వీటిని అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా సన్నటి సెగ మీద అన్ని వైపులా ఇలా గరిటతో కదుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయాయి. ఇలా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువగా కూడా వేయించుకోక్కర్లేదు. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. సింపుల్గా ఇలా చేసుకున్న అరటిపండుతో స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అప్పటికప్పుడు ఇలా సింపుల్గా చేసుకున్న ఈ స్వీట్ ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఘీ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.
ఈరోజు మన వీడియోలో సాఫ్ట్గా నోట్లో కమ్మగా కరిగిపోయే స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ స్వీట్ని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా నోటికి తీపి తినాలనిపిస్తే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి పంచదార లేకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి.
మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో రైస్ వండుకునే బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. కంపల్సరీ ఒక గంట పాటు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యాన్ని శుభ్రంగా మరొకసారి వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇలా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఇవి చిన్న చిన్న ముక్కల్లా లేకుండా చక్కగా నలిగిపోతాయి.
ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మన దోశల పిండిని ఎలా అయితే మెత్తగా మిక్సీ పట్టుకుంటామో ఈ పిండిని కూడా అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు జార్లో చిన్న చిన్న కొబ్బరి ముక్కలు లాంటివి లేకుండా చూసుకోండి. చిన్న అలగలేని ముక్కలు ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకునే మిక్స్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇందులో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు పలుకులను వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకుని ఇవన్నీ ఇలా బాగా వేగిపోయాయి కదా, వీటిని తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని తీసుకున్న తర్వాత కడాయిలో కొంచెమంత నెయ్యి ఉంది, ఇదే నేతిలోకి మూడు కప్పుల వరకు పాలను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల చిక్కటి పాలని ఇందులో వేసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇలాగా వేరొక గిన్నెలోకి ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు నిండుగా బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కొలుచుకుని తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకుని ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇలా కరిగించుకున్న బెల్లం పాకాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా మరగక్కర్లేదు, ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఈ స్వీట్లోకి ఇలా చిక్కటి పాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్లోకి కంపల్సరీ చిక్కటి పాలను వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు పాలు పలుచగా ఉన్నాయి అనుకుంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు పాల పొడిని కూడా ఇందులో కలుపుకుని వేసుకోవచ్చు. పాలు ఇలా ఒక పొంగొచ్చి మరుగుతున్నాయి కదా, ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి బియ్యం మిక్స్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకుంటున్నప్పుడు గరిటెతో కలుపుకుంటూ వేసుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. పాలల్లో ఇలా బియ్యం పిండిని వేసుకుని కలుపుకుంటున్నప్పుడు బియ్యం పిండి తొందరగా అడుగంటుతుంది కాబట్టి మంటని సన్నటి సెగ మీద పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కాసేపటికే దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయినా సరే గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని స్ట్రైనర్లోకి వేసుకుని వడపోసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వడపోసుకుంటే డస్ట్ లాంటిది ఏదైనా ఉన్నా సెపరేట్ అయిపోతుంది. ఇలా బెల్లం పాకాన్ని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ముందు కొద్దిగా ఇలా పలుచగా అవుతుంది, తర్వాత ఇలా కొంచెం గట్టిగా అయిపోతుంది. స్వీట్ ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న నెయ్యి వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ ఉంటే ఇలా కొంచెం తిక్కుగా అయిపోతుంది. కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇలా పాన్ నుంచి కదలలేకుండా ఇలా గట్టిగా అయిపోతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. స్వీట్ ఇక్కడ పూర్తిగా చల్లారలేదు, గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు కావాల్సిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బుల్లెట్ షేప్లో తయారు చేసుకుంటున్నాను.
మీరు కావాలనుకుంటే వీటిని చిన్న చిన్న ఉండలుగా కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటాయి ఇవి చూడడానికి, అలాగే తినడానికి కూడా. ఇలా మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని పైన డెకరేట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి ఈ స్వీట్స్. అలాగే చూడడానికి చాలా కాస్ట్లీ స్వీట్లా ఉంది కదా, అలాగే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇందులో పాలు, కొబ్బరి, నెయ్యి ఇవన్నీ వేసాం కదా, కమ్మగా అలా నోట్లో జారిపోతాయి అన్నమాట తింటే.
చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.